నువ్వు ఎన్నో క్లాస్ తల్లి? ఓ ఫిఫ్త్ నువ్వు, వెరీ గుడ్. నువ్వురా ఏం ఎగ్జామ్ రాస్తా ఉంటారా? అవునా, ఏం ఎగ్జామ్ ఇదే? ఓ తెలుగు ఎగ్జామ్ రాస్తా ఉంటారా? వెరీ గుడ్, వెరీ గుడ్ తల్లి. చదువుల తల్లి ఇట్లా ఉంది బిడ్డ. ఎగ్జామ్ రాస్తా ఉంటారా? వెరీ గుడ్, రాయండి రా. మీరు అదృష్టం చేసుకున్నారు ఈ చదువు, ఈ స్కూల్లో చదువుతా ఉన్నారు మీరు. ఎంత శుద్ధంగా పెట్టినారు చూడు మేడం వాళ్ళంతా క్లీన్ గా. మీరు ఎన్నో క్లాసా? ఓ మీరు ఓ మీరంతా ఫోర్త్ క్లాసా?
థర్డ్.
ఓ మీరు థర్డా? మీరు ఫోర్తా? అవును, ఫోర్త్కి సపరేట్, థర్డ్కి సపరేట్ స్కూల్ లేదా?
టీచర్స్ తక్కువ సార్.
ఓ టీచర్స్ తక్కువ ఉండేది దానివల్ల ఇద్దరే ఉండేది.
ఇద్దరే ఉండే టీచర్స్. మేము నాకు మూడు క్లాసులు, మేడం రెండు క్లాసులు.
ఓ అంతా మీరే చూసుకుంటా ఉన్నారమ్మా. ఓ తక్కువ ఉన్నప్పటికీ మీరు మేనేజ్ చేసుకుంటా ఉన్నారు.
అవును, మేడం లీవ్ పెట్టినారు ఈరోజు.
అవునా? మీరు ఆహా,
ఇంకా అబ్బాయిని హెల్ప్ తీసుకొని వాలంటీర్ అబ్బాయిని.
అవునమ్మా. అయ్యో చాలా చాలా సంతోషం అమ్మా. టీచర్లు ఎక్కువ ఉన్నా లేకపోయినా అడ్జస్ట్మెంట్ చేసుకొని మీరే రెండు క్లాసుల్ని పక్క పక్కన పెట్టి మీరు ఇద్దరికి సమంగా చూసుకుంటా ఉన్నారు.
అవును సార్.
ఒక పక్క ఐదో తరగతి మీ విద్యార్థులు ఎగ్జామ్, ఒక పక్క నాలుగో తరగతి విద్యార్థులను చూసుకుంటా ఉన్నారు, ఒక పక్క మూడో తరగతి విద్యార్థులను కూడా చూసుకుంటా ఉన్నారు.
ఒకటి రెండు ఆ క్లాస్
ఓ ఆడుండారా? ఇప్పుడైతే మీరు ఒకరే బ్యాలెన్స్ చేస్తా ఉన్నారు అందరినీ.
సార్.
అమ్మా కొంచెం ప్రభుత్వం కూడా కొంచెం స్టాఫ్ని పెంచితే చాలా బాగుంటుంది కదమ్మా.
ఫిఫ్టీ ఫోర్ ఉన్నారు సార్. సిక్స్టీ వన్ ఉంటే ఇంకొక టీచర్ వస్తారంట.
ఓ అవునా?
అందుకని ఇంక ఏడు మంది మేము చేర్చుకోవాలా.
ఆహా, ఆ ఏడు మంది వచ్చేస్తే ఇంకొకరు ఎక్స్ట్రా వస్తారు. అవునా? అరే మీరు ఎంత అదృష్టం చేసినారంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుతా ఉన్నామంటే మనం ఎన్నో జన్మాల అదృష్టం చేసినాము. అర్థమైంది లేదా? ఈ ప్రైవేట్ స్కూల్లో అంత గొప్పగా అంత బాగా చెప్పేట్లాడిది అన్నీ నేర్చుకునేట్లాంటివి ఉండవు. మీకు చెప్పింది అర్థమవుతుందా? ఈ ప్రైవేట్ స్కూల్లో బస్సుల్లో పోతారు కదా, అది ఊరికే రుద్ది రుద్ది ఆ మొత్తం మెయిన్లు చెడపుతారు. కానీ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నంత నాణ్యతమైన చదువు ఇంకేడా ఉండదు. మీకు అర్థమైనా? అయ్యో ప్రైవేట్ స్కూల్కి పోలేదే, బస్సు ఎక్కి పోలేదే అని అనుకోవద్దండి. ఈడున్నంత జాగా లేదు, ఈడున్నంత జాగా లేదు. ఈడ ఆటలు ఆడుకోవచ్చు, సంతోషంగా పాటలు పాడుకోవచ్చు, హాయిగా ఉండొచ్చు. అవునా కదా? మీకు ఆడుకునే జాగా ఉంది కదా మస్తుగా. అవునా? అవును. ఎందుకు చదువుకుంటా ఉన్నారు మీరంతా? ఎందుకు? ఓ పోలీసు డాక్టర్ అంతా అవుదామనా? నువ్వేమవుతావు తల్లి?
పోలీస్.
ఓ పోలీస్ అవుతావు నువ్వు? Very good. Police ఏం చేస్తావు?
దొంగల్ని జైలు.
వెరీ గుడ్ రా. నువ్వేం చెప్పినావురా?
దొంగల్ని జైలు.
దొంగల్ని జైల్లో వేయాలనా? అసలు దొంగలు ఎవరో తెలుసా నీకు? ఎవరు చెప్ప దొంగలు?
మా స్కూల్లో ఇద్దరు ఉండారు సార్.
ఓ మీ స్కూల్లో ఇద్దరున్నారా? ఎవరు వాళ్ళు? అవును, ఓకే సరే, ఓకే.
ఆడవుడు.
దొంగల్ని జైల్లో వేయాలా? అసలు దొంగలు ఎవరు అనేది మీకు ఇంకా తెలియదు కాబట్టి నిధి నిదానంగా తెలిసి వస్తుంది. అసలు దొంగలను అందరినీ జైల్లోకి వేయాల పోలీసులు. అవునా కదా? Very good.
ఓకే, మన స్కూల్కి మీరు ఆడుకునే దానికి మీకు ఏం కావాలా? చెస్ కావాలనా? మీకందరికీ చెస్ చెస్ కావాలా? మళ్ళా ఏం కావాలా?
బండి
ఓ జారే బండి కావాలనా? మళ్ళా ఏం కావాలా? ఉయ్యాలు కావాలనా? మళ్ళా ఏం కావాలా? స్కిప్పింగా? స్కిప్పింగ్ చేసేది కావాలనా? మళ్ళా ఏం కావాలా? ఓ నీకు జేసీబీ కావాలనా? ఓకే, మళ్ళా నీకు లారీ కావాలనా? రే ఆటలాడుకునే వస్తువులు ఏం కావాలా?
బొమ్మలు
బొమ్మలు కాకుండా ఆ chess okay, very good, carrom board okay, మళ్ళా స్కిప్పింగ్ ఓకే, మళ్ళా ఓ టెన్నిసా? టెన్ టెన్నిస్ టెన్నిస్ మళ్ళా ఓ క్రికెట్ ఆడేదానికి బ్యాట్ మళ్ళా.
క్రికెట్ మళ్ళా కబడ్డీ
ఇప్పుడు మీకు అందరికీ వాలీబాల్ ఒకటి, ఫుట్బాల్ ఒకటి, చెస్ ఒకటి, ప్లస్ క్యారమ్ బోర్డ్ ఒకటి, నెక్స్ట్ రింగ్ ఆడతారు తెలిసిన రింగ్, వెరీ గుడ్.
టెన్నిస్
రింగులు వచ్చేసి మీకు రింగు. నెక్స్ట్ ఇంకేం కావాలి చెప్పండి? ఓ స్కిప్పింగ్ కరెక్ట్, మీరు ఆడేదానికి స్కిప్పింగ్స్. మళ్ళీ ఇంకేం కావాలా? ఓ టెన్నిస్ బ్యాట్లు, టెన్నిస్ బ్యాట్లు ఇన్ని నేను తీసుకొని వస్తాను. ఫిఫ్టీ ఫోర్ మంచి పెన్స్, ఓకేనా? మంచి పెన్సిల్స్, మంచి ఎరేజర్ మీకు ఫిఫ్టీ ఫోర్ మెంబర్స్కి నేను ఇస్తా, ఓకేనా? ఇది కాకుండా మళ్ళీ మేడం వాళ్ళ దగ్గర నేను కనుక్కుంటాను, మీకు ఇంకా ఏం కావాలనేది చూసి హండ్రెడ్ పర్సెంట్ మీకు అందరికీ ఇస్తాను, ఓకేనా? నా పేరేం తెలుసునా? శివశంకర్. మా ఊరే తెలుసునా? పక్కలో నల్లగుట్లపల్లి. యా ఊరు చెప్పు? నల్లగుట్లపల్లి. నా పేరు శివశంకర్. నేను ఇంకటి ఇంకా మీకు ఫ్రెండ్, మీకేం కావాలన్నా నేను ఇస్తాను, ఓకేనా? ఓకేనా? Very good. Okay okay, bye రా. Thank you,
Bye sir. Bye.
bye రా. బాగా ఎగ్జామ్ రాయండి మీరు. కానీ ఎగ్జామ్లో ఈ ఎగ్జామ్లో ఎవరు ఫస్ట్ మార్కులు వస్తే వాళ్ళకు బుక్కులు, బ్యాగు అన్నీ నేను ఎతకొచ్చిస్తా. అద్భుతం నాయన, గుర్తుపట్టినావా? Very good. Madam బాగా సపోర్ట్ చేయండి. ఓ మీరు ఎన్నో క్లాసు? ఓ మీరు ఫస్ట్ క్లాసా?
సెకండ్.
మీరు సెకండ్ క్లాసా? ఓకే. మీకేం కావాలి ఆటలాడుకునే? ఏమి ఏం మీరు ఆడేది? ఏది? బాల్ ఇస్తే ఓకేనా? బాల్ ఓకేనా? ఓకే, పెద్ద బాల్ ఒకటి, చిన్న బాల్ ఒకటి, చిన్న ప్లాస్టిక్ బ్యాట్ వస్తుంది, ఓకేనా? ప్లాస్టిక్ బాల్, ప్లాస్టిక్ బ్యాట్, ఓకేనా? Twenty one plastic balls, twenty one plastic బ్యాట్లు మీరు ఆడుకునేదానికి. బొమ్మలు కావాలనా? ఓకే, అయినంత బొమ్మలు తీసుకొచ్చేదానికి చూస్తాను. మంచిగా ఆడుకునేదానికి ఏమన్నా ఏమి మీకు బాగుంటుంది చూసి తీసుకొని వస్తా, సరేనా? ఇంకా పెన్సిల్, పెన్స్ ఉన్నాయా? పెన్సిల్, పెన్నులు లేవా? ఓకే, నీకు పెన్ను, పెన్సిల్, ఎరేజర్ అవన్నీ తీసుకొని వచ్చి ఇస్తా, ఓకేనా? అందరికీ. నీకు లేదా? నీకు ఎత్తుకొని వచ్చి ఇస్తాను, ఓకేనా? దీంతో పాటు మంచి చాక్లెట్స్ తీసుకొని వస్తాను, ఓకేనా? బిస్కెట్స్, చాక్లెట్స్ కుదిరితే రేపే. Okay okay, bye.